ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కు స్వాగతం.
జడ్చర్ల పోలేపల్లి సెజ్ లో ఉన్నటువంటి అరబిందో ఫార్మసీ నుండి వెలువడుతున్న వాటర్ పొల్యూషన్, వాయు పొల్యూషన్ పై సీరియస్ అయిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అరబిందో ఫార్మసీని తగలబెడతానని హెచ్చరించడంతో పొల్యూషన్ బోర్డు అధికారులు అరబిందో ఫార్మసీని పరిశీలించారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి గ్రామ సమీపంలో ఉన్నటువంటి అరబిందో ఫార్మసీని స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి నిన్న చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో అరబిందో ఫార్మాని తగలబెడతానని చేసిన వ్యాఖ్యలు పద్యంలో ఈ రోజు రాష్ట్ర పొల్యూషన్ బోర్డు అధికారులు అరబిందో ఫార్మసీని తనిఖీ చేశారు. అక్కడున్నటువంటి కెమికల్ వాటర్ ను, ద్రవ విష పదార్థాల నీటి నమూనాలను సేకరించి సీజ్ చేశారు. అనంతరం ఈ విషయంపై స్థానికులు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించినా స్పందించడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయానికి తీవ్ర హాని జరుగుతుందని పలుమార్లు స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు, పర్యావరణ కార్యకర్తలు ప్రజాస్వామ్య వేదికల్లో ఈ అంశంపై చర్చించినా ఎవరూ పట్టించుకోకపోవడంపై స్థానిక ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గరిష్ట స్థాయిలో చర్యలు తీసుకోవాలని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులను ఒక్కరోజు డెడ్ లైన్ విధించడంతో
కొన్ని లోపలికి వచ్చినాక కొన్ని ఉండాలి, కొన్ని ఉండకుంటే.
ఆయన కూడా మర్యాద ఇచ్చి రెండు ఆపండి బాబు.
రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు పోలేపల్లి సెజ్కు వచ్చి అరబిందో ఫార్మా యూనిట్ ను తనిఖీ చేశారు. అరబిందో పరిశ్రమలలో వెలువడుతున్న పొల్యూషన్ వాటర్ నమూనాలను తీసుకొని వాటిలో రసాయనాల శాతం ఎంత ఉన్నాయో, రైతులకు ఎంత నష్టం జరుగుతుందో పరిశీలించారు. ఈ వ్యర్థ నీరు వలన మామూలు పంటలకు, చేపలు, పశువులకు తీవ్రంగా ప్రమాదం జరుగుతుందని, దీనిపైన అధికారులు కఠినంగా చర్యలు తీసుకోవాలని అక్కడున్న రైతులు డిమాండ్ చేశారు.
నిమిషాలు వర్షం పడ్డదనుకో, ఓ పదిహేను ఇరవై నిమిషాలు కొంచెం ఇప్పుడు నేను చెప్పినాక మీరు ఇదంతా ఇదంతా కూడా చేసి బయట వాళ్ళ వాటర్ వస్తే సీపీడీ పంపిస్తారు, సీపీడీ పంపిస్తారు. ఎక్కువ ఇంకా ఎక్కువ పడుతుంటే అప్పుడు దాన్ని ఓపెన్ చేస్తారు. ఇది క్లోజ్ చేసి దాన్ని ఓపెన్ చేసి లెక్కలు పోతాయి.
కానీ వీళ్ళు చేసి అది అది ఉందా సార్? నేను స్టార్టింగ్ నుంచి కూడా మొత్తం బయటకే పోతుంది.
అది వేరే, మనం చెప్పి మంచి ఉద్దేశంతో చెప్పినాం.
నేను మేము కల్లారా చూ కల్లారా చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాను నేను మీకు.
ఇప్పుడు డిపార్ట్మెంట్ ఇక్కడ కాదు, అన్ని కెమికల్ ఇండస్ట్రీలలో కూడా కాజుపల్లి, మెదక్లో కూడా ఇవే పద్ధతి పాటిస్తారు. ఈవెన్ చౌటుప్పల్ అటు సైడ్ కూడా ఇదే పద్ధతి. ఇట్లా ఉంటేనే కరెక్ట్. ఏంటంటే కెమికల్ వర్షం నీళ్ళలో అంతా పోకుండా అది వాళ్ళు చేస్తుర్రా చేస్తలేరని మీరు చెప్తున్నారు కదా, చేయట్లేదా అని.
ఇక వాళ్ళ మన వాళ్ళ మనసాక్షికి తెలుసు అని నేను చెప్తున్నా సార్.
ఓకే ఓకే ఓకే.
అందుకని
నగర్ నగర్
ఇంతవరకు దావత్ తీయలేదు ఆయన. ఏమనుకుంటున్నారు?
రోజానగరే.
సీనన్న ఆయన కథ అలాగ ఉంది, అది చెప్తాను.
అయితే సార్, అయితే ఏం దొంగ దాన్ని పట్టుకోవాలి అధికారి గారు.
ఇప్పుడు ఆ మేడం కనిపించాలి నీకు అసలు యాక్చువల్గా.
మేడం, అక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళు ఇవి. అన్నా, నువ్వు జరిగే.
బాబు హలో హలో నిద్ర నిద్ర.
ఇక మళ్ళీ రిపోర్ట్ ఏమొస్తుంది? ఏం లేదని వస్తుంది సార్.
కొద్దిగా పై గూన దగ్గరికి రండి సార్. కొద్దిగా మీరు
అరే బాబు, ఈయనెవరు?
మీరు కొద్దిగా లెఫ్ట్కి రండి సార్.
ఓనా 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 మేము జరిగింది అందుకోసం ముందే చెప్పినాం.
ఏ ఎవరు?
మొబైల్.
ఏం చేస్తా?